హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ని చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, శరత్చంద్ర అయితే భూమికి ఒక సంబంధం తీసుకొచ్చాడనమాట. ఆ పెళ్లి వాళ్ళు ఇంటికి వచ్చేసారనమాట. రండి రండి కూర్చుంది రండి అనేసి శరత్చంద్ర వాళ్ళని లోపల కూర్చోపెట్టాడనమాట. అప్పుడే అపూర్వ ఏమంటుంది అంటే, అంటే మన భూమి గురించి అంతా తెలిసిన తర్వాతే వీళ్ళు పెళ్ళికి ఒప్పుకొని వచ్చారు బావా అనేసి అంటూ ఉన్నిందనమాట. అప్పుడే శరత్చంద్ర ఏమంటాడు అంటే, అమ్మ మీరా నువ్వు వెళ్ళేసి భూమిని తీసుకుని రమ్మా అని అంటూ ఉంటే, సరే అన్నయ్య అనేసి మీరా వెళ్ళిందనమాట. వెళ్ళేసి భూమి భూమి అని గది అంతా వెతుకుతూ ఉంటే భూమి అయితే ఎక్కడా కనిపించదనమాట. అప్పుడే మీరా మెల్లిగా కిందికి వచ్చేసి అపూర్వ దగ్గరికి వెళ్ళి, వదిన భూమి ఎక్కడ రూమ్లో నాకు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలీదు అనేసరికి ఆశ్చర్యపోతూ ఉంటుందన్నమాట అపూర్వ. అప్పుడే మరి ఇక పెళ్ళి వాళ్ళకి ఏం చెప్పాలి ఏం లేదు అని అర్థం కాక, బావా ఒక నిమిషం పక్కకు రావా అనేసి అంటే, ఏంటి అని అడుగుతూ ఉంటే, ఒక నిమిషం బావా అని అంటే అప్పుడే శరత్చంద్ర సరే అనేసి పక్కకు వెళ్తాడనమాట. అందరూ గార్డెన్లో అంటే మీరా, అపూర్వ, శరత్చంద్ర, చెర్రీ నలుగురు అక్కడ గార్డెన్లో నించొని మాట్లాడుతూ ఉంటారనమాట. అప్పుడే అపూర్వ ఏమంటుందంటే, బావా భూమి ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, భూమి కనిపించడం లేదు అనేసరికి చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారనమాట. చెర్రీ కూడా ఏంటి నాకు ఒక మాట కూడా తెలీదు, ఎక్కడికి వెళ్ళింది భూమి అనేసి ఆశ్చర్యంతో వింటూ ఉంటాడనమాట. అప్పుడే శరత్చంద్ర ఏం చేస్తాడు అంటే భూమికి కాల్ చేస్తాడనమాట. కాల్ చేస్తే అక్కడ ఫోను రింగ్ అవ్వదనమాట. అంటే ఫోను మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉంటుందన్నమాట. మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉంది, భూమి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసిందా లేదా స్విచ్ ఆఫ్ అయిపోయిందా అర్థం కావట్లేదు అనేసి వీళ్ళైతే కంగారు పడుతూ ఉంటారనమాట. కాకపోతే భూమి అయితే డైరెక్ట్గా గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. అక్కడ శారద మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటుందన్నమాట. భూమి సడన్గా గేట్ తీసుకొని లోపలికి రావడం శారద చూస్తుందన్నమాట. అంటే రేపటి ఎపిసోడ్లోన శారద కోసం వచ్చిందా లేదా గగన్ కోసం వచ్చి గగన్తో మాట్లాడాలి అని అనుకుంటూ ఉందా అని, లేకపోతే ఏదైనా చెప్పాలనుకుంటుందా అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.